నమస్కారం అసన్ న్యూస్కి స్వాగతం సులూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవేల విజయశ్రీ తన నామినేషన్ దాఖల పర్వం బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి నెలవేల విజయశ్రీ సులూరుపేట రెవెన్యూ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు మొదటిగా అన్ని మండలాల్లోని నాయకులు కార్యకర్తలు సూళ్లూరుపేటలోని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ స్వగృహానికి చేరుకుని విందు అనంతరం సూళ్లూరుపేట స్టాండ్ ఆవరణలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు అక్కడి నుండి భారీ ర్యాలీతో రెవెన్యూ ఆఫీసుకు చేరుకుని నామినేషన్ పత్రాలను నెలవల విజయశ్రీ రిటర్నింగ్ అధికారులకు అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నియమించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు రానున్న ఎన్నికల్లో తనను గెలిపిస్తే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఆశించిన స్థాయిలో అభివృద్ది చేస్తామని ఆమె తెలిపారు నామినేషన్ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు ధన్యవాదాలు తెలియజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎన్నిక కానున్నారని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విజయ బావుట ఎగురవేయనుందని ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి మాజీ ఎంపీ నిర్మల సుబ్రహ్మణ్యం మాజీ మంత్రి పరస వెంకటరత్నం ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ విజయభాస్కర్ రెడ్డి ఆకుతోట రమేష్ లాయర్ సుధాకర్ రెడ్డి టీడీపీ శ్రేణులు నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముందుగా సూలూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నాయకులకు కార్యకర్తలకు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా నాన్నగారు నెలవల్ సుబ్రహ్మణ్యం గారు కానీ అలాగే మామగారు పరసారత్నం గారు కానీ స్థానిక నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ పాత కార్యకర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ బడుగు బలహీన వర్గాల కోసమే చాలా పాటు పడ్డారు వాళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తూ వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళందరి ఆశీస్సులతో మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా సూలూరుపేట నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ అందరికీ అందేలా సూలూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి రెండు వైపులా సమానంగా నడిపిస్తానని మీ అందరి ముందు ప్రమా